ఆ ఇసుక అది ఒక అధికారి పట్టుకుంటే, ఆ ఇసుక అధికారి పట్టుకున్న తర్వాత గతంలో 10,000 రూపాయలు, 5,000 రూపాయలు కూటమి ప్రభుత్వం ఫైన్ వేస్తా ఉంది అని చెప్పి చెప్తా ఉన్నాడు. నేను ఈరోజు దేవాకి ఒకటే ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఆ ఇసుక పట్టుకునేటువంటి ఒక అధికారి ఈరోజు బీజేపీ ట్రాక్టర్ వచ్చినా ఒక అధికారి చేయాల్సిన పని అధికారి చేస్తున్నాడు. మరి జనసేన పార్టీ తరఫున ఏదైనా టిప్పర్ వచ్చినా, ట్రాక్టర్ వచ్చినా అధికారి చేయాల్సిన పని అధికారి చేస్తున్నాడు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇసుక తీసుకొచ్చినా అధికారి చేయాల్సిన పని అధికారి చేస్తున్నాడు. చట్ట ప్రకారంగా ఒక అధికారిగా ఇసుక సంబంధించినటువంటి అధికారి ఏం చేయాలో అన్ని పార్టీలకు సమానంగానే ఆయన చట్ట ప్రకారంగా చేస్తున్నాడు. మీరు దీన్ని ప్రజల్ని తప్పుదోవ పట్టించాలని చెప్పి మీరు అనుకుంటే ఇంకా మీకు చాలు. రాష్ట్రంలో 11 సీట్లు ఇచ్చి కనీసం మీకు ప్రతిపక్ష హోదాను కూడా ఇవ్వకుండా మిమ్మల్ని మడత పెట్టి కూర్చోబెట్టారు ప్రజలు. ఇంకా ఇది మీకు చాలు. మీరు చేసిన అభివృద్ధి ఏదైనా ఉంటే చెప్పండి. కనీసం మా ప్రభుత్వం 6 నెలల్లో నేను ఒకటే ప్రజలకి మరీ మరీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ దేవా గురించి ఎంత మాట్లాడుకున్నా ఉపయోగం అయితే లేదు. ఎందుకంటే వీళ్ళంతా టైము పొద్దుపోక ఆయన మేము మాకు అంటే నవ్వులేస్తా ఉంది. వెనక ఆయన మాట్లాడే ప్రెస్ మీట్ లో కూడా బోర్డు వెనకాల చూసాం, జగనన్న ఆరోగ్య సురక్ష అని. ఈరోజు ఆ జగనన్న ఆరోగ్య సురక్ష వాళ్ళు ఒక భ్రమలో ఉన్నారు. అంటే మా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి, మరి మేము 30 ఏళ్లుగా అధికారంలో ఉండాలనుకున్నాము, 5 ఏళ్లలోనూ మన రాష్ట్ర ప్రజలు తరిమి కొట్టినటువంటి పరిస్థితి మమ్మల్ని. ఆ భ్రమలో వాళ్ళు ఉన్నారు. ఇంకా అయ్యా దేవా, వెనుక్కున్నటువంటి బోర్డును మార్చండి, ఆ జగనన్న ఆరోగ్య సురక్ష అనేటువంటి బోర్డును కూడా మీరు మార్చాలని చెప్పి మీకు చిన్న రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఫైనల్ గా ఈ వైసీపీ చేస్తున్నటువంటి కుట్రలు కుతంత్రాలన్నింటినీ కూడా ఆదోని నియోజకవర్గ ప్రజలు ఎవరు నమ్మురు, తన్ని తరిమి కొట్టేటువంటి పరిస్థితి ఉంది. తప్పకుండా ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఎల్లప్పుడూ ఆదోని జనసేన పార్టీ కార్యాలయం సిద్ధంగా ఉంటుంది. ప్రజా సమస్యల పరిష్కారం దిశగానే మా అడుగులు ముందుకు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు ఎం పులిరాజు, ఆదోని జనసేన పార్టీ మండల నాయకుడు. ముందుగా మీడియా మిత్రులందరికీ మా నమస్కారాలు. ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టడం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ఆదోని వైసీపీ నాయకులు గత 2 రోజుల నుండి కూటమి పార్టీల పైన ఎగిరెగిరి పడతా ఉన్నారు. కూటమి ప్రభుత్వం పైన బురద జల్లేటువంటి కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈరోజు జనసేన పార్టీగా ఒకటే వారికి సవాల్ విసురుతా ఉన్నాము. ఈరోజు నిన్ననే చూసాం మేము, వైసీపీ పట్టణ అధ్యక్షుడు అంట దేవా మాట్లాడినాడు. ఆయన నేను దేవాకి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు చేసినటువంటి ఈ కూటమి పార్టీల పైన, కూటమి ప్రభుత్వం పైన విమర్శలు చేశారు. ఏది అభివృద్ధి జరగలేదు, సూపర్ 6 పథకాల్ని అమలు చేయలేదు, ఈ కూటమి ప్రభుత్వం ప్రజల్ని మోసం చేసిందని చెప్పి అబద్ధపు ప్రగల్భాలు పలుకుతా ఉన్నాడు వైసీపీ పట్టణ అధ్యక్షుడు దేవా. ఈరోజు నేను జనసేన పార్టీగా దేవా గారికి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు మీరు వైసీపీ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసినటువంటి అక్రమాలు ఆదోని నియోజకవర్గ ప్రజానీకానికి తెలియదా? మీరు మాట్లాడినటువంటి మాటల తీరు ఆదోని నియోజకవర్గ ప్రజలకి కనపడలేదా? మీరు చేసినటువంటి అక్రమాలు, మీరు చేసినటువంటి భూదందాలు, మీరు చేసినటువంటి ఇసుక మాఫియా ప్రతిదీ కూడా ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలియదా? ఈరోజు మీరు పెద్దగా ఏదో ఒక ఆదోని నియోజకవర్గాన్ని మా ప్రభుత్వంలో అన్ని రకాలుగా అభివృద్ధి చేశామన్నట్లుగా మీరు మాట్లాడుతూ ఉంటే ఈరోజు సిగ్గేస్తా ఉంది ఆదోని నియోజకవర్గ ప్రజలు. నేను దేవాకు ఒకటే చెప్తా ఉన్నా, మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ ప్రభుత్వ హయాంలోనే ఒక మహిళ నేరుగా స్టేషన్కి వెళ్ళి, వినుత అనేటువంటి ఒక మహిళ నేరుగా స్టేషన్కి వెళ్ళి దేవా నన్ను ఈ రకంగా చేస్తున్నాడని చెప్పి పోలీస్ స్టేషన్లో మీ పైన కంప్లైంట్ చేయలేదా? ఇవన్నీ మీకు గుర్తుకు లేదా? అదేవిధంగా మన మండిగిరికి సంబంధించినటువంటి శివ అనేటువంటి కుటుంబం పైన, ఆ కుటుంబం పైన భూ కబ్జా చేసి దాని వెనుక ఎంత కథ నడిపారో మీరు తెలియదు అనుకుంటున్నారా? ఈరోజు నీతి వ్యక్తుల్లాగా, నిజాయితీ వ్యక్తుల్లాగా కూటమి ప్రభుత్వం బురద జల్లేటువంటి కార్యక్రమాన్ని మీరు మానుకోవాలి. అదేవిధంగా మీరు మాట్లాడినటువంటి గతంలో మాటలను ఒక్కసారి మీరు చూసుకోండి. మరి అదేవిధంగా బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ పైన మీరు ఏ రకంగా బూత్ పదజాలంతో మాట్లాడారో ఆ రోజు ఆదోని నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని ఆ రోజే నిర్ణయం చేశారు. మీ బుద్ధి ఎలాంటిదో, మీ భాష ఎలాంటిదో కూడా ఆ రోజే ప్రజలు నిర్ణయించుకున్నారు. రామచంద్ర యాదవ్ పైన మాట్లాడినటువంటి బూతులు, మీ అమ్మకి మ్యాప్కి పుట్టింటే చూసుకో చేసుకొని రామచంద్ర యాదవ్ గారిని మాట్లాడినటువంటి మాటలు మీరు మర్చిపోయారా? ఈరోజు మీరు మాట్లాడతారు నీతిమంతుల్లాగా. ఇదే విధంగా చాలా ఉన్నాయి. ఇసుక గురించి కూడా చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. ఈరోజు దేవా గారికి కూడా ఈ వీడియో ముఖంగా ఒకటే నేను తెలియజేస్తా ఉన్నాను. మీకు గనక చిత్తశుద్ధి ఉంటే మీ 5 సంవత్సరాల గత వైసీపీ ప్రభుత్వంలో ఇప్పుడు ఉండేటువంటి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు చేసినటువంటి అవినీతిలో భాగంగా మీ ముఖ్యమంత్రి గారు కేవలం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 3 నెలలు కాలేనటువంటి పక్షంలో 5 ఏళ్లుగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి ఆదోని నియోజకవర్గంలో అభివృద్ధిని లేకుండా చేసి ఆదోని నియోజకవర్గాన్ని వెనకబడిన ప్రాంతంగా తీర్చినటువంటి మీ ప్రభుత్వ హయాంలో మీరు కనపడలేదా? ఈరోజు సాక్షాత్తు మీ ముఖ్యమంత్రి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సాక్షాత్తు ఆదోని నియోజకవర్గానికి వచ్చి షాదీఖాన్ కోసం, ఈ మన ముస్లింకి సంబంధించినటువంటి ఈద్గా కోసం 2,60,00,000 రూపాయలను ఈరోజు శాంక్షన్ చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారి స్వయాన నియోజకవర్గంలో ప్రకటన చేయలేదా? మరి ఇవన్నీ నా నిధులు ఎక్కడికి వెళ్ళినాయి?
2,60,00,000 రూపాయలు ఈద్గాకి ఇస్తామని చెప్పినటువంటి మీ గతంలో ఇప్పుడు ఉండేటువంటి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మరి ఆ డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది? మీరు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. అదేవిధంగా సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆదోని నియోజకవర్గంలోకి వచ్చి ఆదోని గడ్డపైన నిలబడి ఆదోని నియోజకవర్గంలో ఉండేటువంటి రోడ్లు వెడల్పు కోసం 50 కోట్ల రూపాయలను శాంక్షన్ చేశామని చెప్పి ప్రకటన చేసి వెళ్ళిపోయాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు 50 కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళాయో మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. అదేవిధంగా మీ ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేకుండా పోయింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదోని గడ్డపైకి వచ్చి ఏవైతే హామీలు ఇచ్చారో మరి ఆ హామీలన్నింటినీ కూడా ఎందుకు నెరవేర్చలేదో, ఆ డబ్బంతా ఎక్కడికి వెళ్ళిందో, ఈరోజు ఆ డబ్బంతా మీ జోలు నింపుకున్నారనేటువంటి విషయాన్ని నేను అడుగుతా ఉన్నాను. ఆ డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది? సమాధానం చెప్పాలి. 5 ఏళ్లుగా మీ ప్రభుత్వం ఓడిపోయింది. 5 ఏళ్లుగా మీ ప్రభుత్వ హయాంలో ఆ డబ్బు అభివృద్ధి చేయలేక ఈరోజు ఆ డబ్బంతా కూడా ఎక్కడికి వెళ్ళిందో దేవా గారు కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. అదేవిధంగా మీరు ఎంతో చెప్తా ఉన్నారు ప్రజలని. ఈ కూటమి పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో పేదవాడు లేకుండా చేయాలన్నదే ఈ కూటమి పార్టీ యొక్క ఎజెండా. నేను ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, రాష్ట్రంలో పేదవాడు లేకుండా చేయాలనేదే కూటమి యొక్క ఎజెండా. మీరు గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తే పేదవాడు లేకుండా ఉండాలనేటువంటి ఒక నిర్ణయంతో 5 రూపాయలు అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తే, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలను పేదవాడిని పేదవాడిగా ఉంచాలనేటువంటి మీ సంకల్పంతో అన్నా క్యాంటీన్ని మూత గడిపినటువంటి పాపాన మీకు పోలేదు. ఈరోజు దేవా గారు ఎంతో పగర్భాలు పలుకుతా ఉన్నారు. అన్నా క్యాంటీన్ ఎందుకు తీసేశారు గతంలో? పేదవాడి ఆకలి తీరిస్తే మీకు అంత కోపమా? పేదవాడి ఆకలి తీరిస్తే మీకు అంత మంట మీకు? ఈరోజు కడుపు నిండా పేదవాడికి అన్నం పెట్టాలనేటువంటి ఒక ఉద్దేశంతోనే అన్నా క్యాంటీన్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసినటువంటి పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం ద్వారా కూడా. మరి ఈరోజు ఎన్నో రకాలుగా మీరు ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. మరి అదే విధంగా ఈరోజు దేవ గారికి కూడా సూటిగా ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు దేవా, ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ లోన్లో డబ్బంతా ఎక్కడికి వెళ్ళినాయి? మీ ప్రభుత్వ హయాంలో ఎక్కడికి వెళ్ళినా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల యొక్క కార్పొరేషన్ లో డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి? మీరంతా కొట్టేయలేదా?
మీరంతా కాజేయలేదా? ప్రజల్ని రోడ్డు పాలు చేయలేదా? రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరినీ కూడా, ఆదోని నియోజకవర్గంలో ఉండే ప్రజలందరినీ కూడా ప్రజల రక్తాన్ని పీల్చినటువంటి మీరు ఈరోజు కూటమి ప్రభుత్వం పైన విమర్శలు చేసేది. కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలని అమలు కాలేదని చెప్పి అబద్ధపు ప్రజల్లో పలుకుతా ఉన్నాం. ఈరోజు నేను ఒకటి చెప్తా ఉన్నా, మీరు ఓడిపోయిన తర్వాత రాష్ట్రంలోనే అతి ఘోరంగా 30 ఏళ్లుగా అధికారంలో ఉంటామని చెప్పి రంకెలేసినటువంటి మీరు 2024 ఎన్నికల్లో మీకు 11 సీట్లకి ప్రజలకి పరిమితం చేస్తే ఈరోజు ఆ భయంతో మీ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు మీరు ఎంతో అభివృద్ధి చేసి ఉంటే మరి ఎందుకు 11 సీట్లకి పరిమితం అయిపోతా ఉన్నారో ఒకసారి ఆలోచన చేయండి. మీరు ఆదోని ప్రాంతంలో చేసినటువంటి అభివృద్ధి, అదేవిధంగా ఇసుక గురించి కూడా ఈయన మాట్లాడాడు దేవా గారు. అయ్యా, మీరు దేవానికి ఒకటే చెప్తా ఉన్నా, మీరు చేసిన అవినీతి, మీరు చేసిన అక్రమాలు, మీరు చేసిన భూదందా, మీరు చేసిన ఇసుక మాఫియా అన్నీ కూడా జనసేన పార్టీ కార్యాలయంలో పెద్ద రికార్డు మా దగ్గర ఉంది. మీరు గుర్తుపెట్టుకోండి. మీరు అనుకుంటున్నారేమో నేను ఉండేది కొట్టంలోనే, నేను ఉండేది బ్రతుకుతున్నది కొట్టంలోనే అని. మీరు పైకి బ్రతుకుతున్నది కొట్టంలోనే కావచ్చు, మీ వెనకాల ఉన్న కథ అంతా కూడా జనసేన పార్టీ కార్యాలయం. మాట్లాడతారు. ఇసుక గురించి మీకు ఏం తెలుసు అని మాట్లాడతారు. మీ ప్రభుత్వ హయాంలో ప్రజలకు ఇసుక దొరకకుండా చేస్తే రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులు ఎంతమంది ఆత్మహత్యలు చేసుకోలేదో మీకు తెలీదా? ప్రజలకు ఇసుకను అందకుండా చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీరు మర్చిపోయారేమో, ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మర్చిపోలేదు. మీరు ఇసుకని ప్రజలకు అందకుండా చేస్తే ఈరోజు భవన నిర్మాణ కార్మికులు రోడ్డున పడినటువంటి పరిస్థితి. ఆ సందర్భంలో మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆ కుటుంబాల్ని ఆదుకొని వారికి పెద్ద ఎత్తున అండగా నిలబడినటువంటి పార్టీ జనసేన పార్టీ. లో ఉన్నటువంటిది జనసేన పార్టీ అతిపెద్ద పార్టీయే, బీజేపీ పెద్ద పార్టీనే, తెలుగుదేశం పార్టీ పెద్ద పార్టీనే. మా మూడు పార్టీలో ముగ్గురు పెద్ద పార్టీలు కాబట్టి కొన్ని ఏదైనా జరుగుతూ ఉంటాయి, అవకతవకలు జరుగుతూ ఉంటాయి. మా కుటుంబ సభ్యులుగా మేము వాటన్నిటిని కూడా పరిష్కారం చేసుకుంటాం. ఆయన నీకెందుకు అయా దేవ, నీకెందుకు మా సమస్యలు? మా సమస్య ఏదైనా మేము ప్రజలకైతే అన్యాయం చేయలేదు కదా. మా కూటమి ప్రభుత్వం ద్వారా ప్రజలకైతే మేము అన్యాయం చేయలేదు కదా. మీలాగా ప్రజల కడుపు మేము కొట్టలేదు కదా.
ఈరోజు మా కుటుంబంలో నలుగురు ఉన్నాం, నలుగురు వ్యక్తులు ఉన్నాం. నలుగురు వ్యక్తులు కొన్ని సమస్యలు వారు ఏదో గొడవ పడినాం, రేపు నాలుగు రకాలుగా మాట్లాడుకున్నాం. మళ్ళీ రేపు పొద్దున మేము కలిసి మాట్లాడతాం, కలిసి తిరుగుతాం. అది మీకెందుకు? మీలాగైతే కూటమి ప్రభుత్వము మీలాగైతే అన్యాయం చేయలేదు కదా, మీలాగైతే ప్రజల రక్తాన్ని తాగలేదు కదా, మీలాగైతే ప్రజల భూముల్ని కబ్జా చేయలేదు కదా, మీలాగైతే ఆదోని ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేక ఆదోనికి సంబంధించినటువంటి నిధులన్నింటినీ కూడా అనకొండ మింగినట్లు మీలాగైతే మేము మింగలేదు కదా. ఈరోజు ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తాం, దయచేసి వైసీపీ నాయకులు మాట్లాడేటువంటి తప్పుడు ప్రచారాన్ని ఎవ్వరు కూడా నమ్మొద్దు. వైసీపీ తప్పుడు ప్రచారానికి తెరపైకి తీస్తా ఉంది. ఈ కూటమి ప్రభుత్వం పైన కేవలం విమర్శలకు మాత్రమే పనిచేస్తా ఉంది. 5 ఏళ్లుగా మీరేం చేశారో చెప్పటానికి చేతకాక ఈరోజు కూటమి పైన వాళ్ళు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. ఆంధ్ర ఈరోజు జనసేన పార్టీగా ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆదోని నియోజకవర్గంలో సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రతి పథకాన్ని కూడా అమలు చేసే తీరుతాం, అమలు చేస్తాం. ప్రజలే యొక్క ఎజెండాగానే ముందుకెళ్తాం. ప్రజా సమస్యల పరిష్కారం దిశగానే మా కూటమి ఆదోని నియోజకవర్గంలో పనిచేస్తుందనేటువంటి విషయాన్ని కూడా ఆదోని నియోజకవర్గ ప్రజానీకానికి తెలియజేస్తున్నాను. ఆదోనిలో ఉండేటువంటి ప్రజలకు ఎవరికి ఎలాంటి సమస్యలున్నా ఆ జనసేన పార్టీని సంప్రదించండి. 24 గంటలు జనసేన పార్టీ కార్యాలయం ఓపెన్ ఉంటుంది. ప్రజా సమస్యలు పరిష్కారం దిశగానే ఆదోని జనసేన పార్టీ మా మల్లప్పన్న గారి ఇన్ఛార్జ్ నాయకత్వంలోన అన్ని రకాలుగా ప్రజలకు అందుబాటులో ఉంటాం. దేవా గారికి ఫైనల్ గా నేను ఒక విషయాన్ని ఛాలెంజ్ చేస్తున్నా. మీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ఆదోని నియోజకవర్గానికి విద్యా కానుక పంపిణీ కార్యక్రమం మాకు నిధులను కేటాయించాలని చెప్పి మా సాయాన్ని అడిగిన 80 కోట్ల రూపాయల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధపు మాటలు చెప్పి ఆదోని ప్రజలు
70 మంది వేసుకొని వచ్చి, 100 మంది వేసుకొని వచ్చి ఇలాంటి పనులు చేయం. లీగల్గా మీ డేటా రెడీ చేస్తున్నాం. భగవద్గీతలో ఒకటి ఉంటుంది, కాలం అనుగుణంగా మనం వెళ్ళాలి అని. మీరు ఎందుకు ఆల్రెడీ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, శిక్ష అనుభవించాలి అనుకుంటారు? ఇంకా మీకు కొద్ది టైం ఉంది. కృష్ణుడు ఎవరినైనా కానీ చంపాలంటే వాళ్ళకి ఇంకా ఛాన్స్ ఇస్తూనే ఉంటాడు. అలాగా కూటమి ప్రభుత్వం మీకు ఛాన్సులు ఇస్తుంది. ఆ ఛాన్సులు మంచిగా యూజ్ చేసుకొని మంచిగా ఉండండి. లేదంటే ఇంకా కృష్ణుల్లాగా లాస్ట్కి ఒకటి ఉంది కదా, సామ భేద దాన దండోపాయం అనేది, అన్నీ అయిపోయినాయి. ఇంకా లాస్ట్ దండోపాయాలకు మాత్రమే వస్తారని అనుకుంటున్నాం. మీరు ఇప్పుడైనా మేలుకొని మంచిగా ఉండండి. అదేవిధంగా మీరు చూసే ఉంటారు, ఇంతకుముందు నా సోదరుడు రాజు చెప్పినట్లు వెనకల సురక్ష, ఆరోగ్య సురక్ష అనే బ్యానర్ పెట్టుకున్నారు. అయ్యా పార్థసారథి గారు, మల్లపన్న గారు, మీనాక్షి నాయుడు గారు, మీరందరూ దయచేసి మీకు మొక్కుతున్నాను, మనకి మెడికల్ కాలేజ్తో పాటు ఒకటి మెంటల్ కాలేజ్ కూడా తీసుకోరండి అయ్యా. వీళ్ళు ఇంకా మేమే అధికారంలో ఉన్నాం, మేమే అధికారంలో ఉన్నామని భ్రమలో బతుకుతున్నారు. వాళ్ళకి అధికారం లేక మెంటల్ ఎక్కిపోయింది ఆల్రెడీ. వాళ్ళందరినీ ఇంకా మెంటల్ దానికి ఎత్తాల్సిందే. మీరు తెస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు చూసే ఉంటే ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడొద్దండి. జనాలకి మంచి జరుగుతుంది. ఇంకా గెలిచి 90 రోజులు కూడా కాలేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ, అంటే ఆదోనిలో చాలామంది యువకులు, ఇక్కడ మూడు పార్టీలు ఉన్నాయి కాబట్టి మూడు పార్టీ వాళ్ళు కలిసి ఒక నిర్ణయంకి వస్తారు. మన ఆదోని సిస్టమ్నే మార్చేస్తారు. చాలా వరకు డెవలప్మెంట్స్ జరుగుతాయి. ఖచ్చితంగా ఈ 5 ఏళ్ళలో మీరు రాసి పెట్టుకోండి. నెక్స్ట్ మీరు ఉంటారో లేదో తెలీదు. మీ నాయకులు ఆల్రెడీ బ్యాగేజ్ ఎత్తుకొని వెళ్ళిపోయినారు, మీరు బలవుతారు. దయచేసి మీరు అర్థం చేసుకొని ఈ అభివృద్ధికి మీరు కూడా తోడవుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. నా పేరు మహేష్ యాదవ్, జనసేన IT coordinator. అంతేనా? ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి నా ప్రియ జన సైనికులకు, అదేవిధంగా మీరు చూసే ఉంటారు, రీసెంట్గా అదే కూటమి పార్టీలో బీజేపీ గెలిచి ఇంకా 2.5 నెలలు కూడా కాలే, ఆల్రెడీ మన ఆదోనిలో అదేమో అంటారు కదా, చాలా విచిత్రంగా మాట్లాడతారు. ఎవరు ఏం మాట్లాడతారంటే, ఇప్పుడు మీరు ఒక సామెత కూడా విని ఉంటారు, పతివ్రత నైట్ వండితే పొద్దున కానీ తెల్లారుతాను. అలాంటి వాళ్ళు కూర్చొని ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే బాగా వినండి. నేను అక్కడ చూస్తున్నాను లాంగ్ టైం నుంచి, దేవా అనే అతను, తర్వాత గోపాల్ రెడ్డి పెద్ద ఆయన తాత, తర్వాత ఈ చంద్రకాంత్ రెడ్డి, వీళ్ళంతా కనబడుతుంటారు. అయ్యా సాయి ప్రసాద్ రెడ్డి గారు, మీకు నిజంగా నా నుంచి ఒక బెస్ట్ అడ్వైస్ చెప్తాను. అది ఏమిటంటే, మీరు 2024లో ఓడిపోవడానికి ముఖ్య కారణం ఎవరో తెలుసా నీకు? ఈ పెయిడ్ ఎవరు ఇప్పుడు చెప్పిన వాళ్ళు పెయిడ్ ప్రెస్ మీట్ల వల్ల, అదేవిధంగా మీ పుత్రరత్నం వల్ల మీరు ఓడిపోయినారు. ఇప్పటికైనా మీరు మేలుకొని వీళ్ళందరినీ, వీళ్ళకి మాట్లాడక రాలే, మీరు చూసే ఉంటారు, ఏం చేసినారు, ఏమి చేసినారు, ఏమి చేసినారు బీజేపీ పార్థసారథి గారు, అదేవిధంగా మల్లప్ప గారు, మీనాక్షి నాయుడు గారు, వీళ్ళంతా ఏమి చేసినారు, గెలిచి 2.5 నెలలు అయింది, ఏమి చేసినారు, ఏం చేసినారు అని అడుగుతున్నారు. నేను ఒకే మాట చెప్పగలను, ఏమి చేసినారు అనే దానికన్నా ఆదోనిలో ఇంత ఇప్పుడు రాజకీయం బాగా చూడండి, రెవెన్యూ వదిలేసినారు, పోలీస్ డిపార్ట్మెంట్కి ఫ్రీడమ్ వదిలేసినారు, ప్రజలకి ఫ్రీడమ్ వదిలేసినారు, బయట వచ్చి ఫ్రీడమ్గా మాట్లాడుతున్నారు, మనకుండే ఫండమెంటల్ రైట్స్ అన్ని మాట్లాడుతున్నారు. అదేవిధంగా మాలాంటి యువకులకి, యువకులు పార్టీలో రావాలన్న వాళ్ళకి ఫ్రీడమ్ వదులుతున్నారు. ఇంత గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు పార్థసారథి గారు. అదేవిధంగా మీరు చూసే ఉంటారు, పోయినసారి ఒక అధికారి కూడా కాదు, ఒక ఎమ్మెల్యే తనయుడు, ఆయనకి ఏమీ అధికారం లేదు. ఆయన వస్తుంటే ముందర ఒక కారు, వెనుకలో ఒక కారు, ఆ వెనుకలో ఒక కారు, ఆయన ఒక మిడిల్ కారు ఉండేది. ఇప్పుడు మీరు పార్థసారథి గారిని గమనించినారో లేదో, ఒకే కారులో వస్తుంటాడు, ఒక పిఏ ఒక వీళ్ళు వస్తుంటారు. ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, పిఎం కానీ, సీఎం కానీ జనాల కోసం పనిచేసే వాళ్ళు ఎంప్లాయీస్. సో మన డబ్బులు వేస్ట్ చేయకూడదనే పార్థసారథి గారు ఒక ఉద్దేశంతో సింగిల్ కారులో వస్తున్నారు. అదేవిధంగా మీరు చూసే ఉంటారు, నిన్న దేవ ఎంత కామెడీగా మాట్లాడతాడంటే, మేము ఇట్లా ఇది మీరు ఇట్లా చేస్తున్నారు, అట్లా చేస్తున్నారు. ఇంతకుముందు చూసినారు మీరు ఆయన ప్రెస్ మీట్లు, వాడు వీడు సంకనాకు అది ఇది అమ్మ అబ్బా అనేవాడు ఇప్పుడు గారు అంటున్నారు కదా. ఇదే పెద్ద విజయం ఈ కూటమికి. మీలాంటి దుర్మార్గుల్ని, దుష్టుల్ని, అదేవిధంగా పార్టీ మావోయిస్ట్ అంటారు కదా, అలాంటి కార్యకర్తలు మార్చేదే పెద్ద విజయం. అదే మారిపోయింది ఆదోనిలో. మీలాంటి వాళ్ళు ఎవ్వరు లేరు ఇప్పుడు, అంతా మంచిగా పనిచేసే వాళ్ళే ఉన్నారు. అదేవిధంగా మా తాతకి ఒక మాట చెప్పాలనుకున్నా, ఇంట్లో మంచిగా ఇంకొక హ్యాపీగా బతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన అంటున్నాండి, పక్కన కూర్చున్న దేవా తెలుసు అంటున్నాడో తెలియక అంటున్నాడో, పాత వాళ్ళంతా మూలు పారేయండి, కొత్త వాళ్ళని తీసుకొని. ఆయన అంటున్నాడు నువ్వు పక్క పో, నువ్వు అవసరం లేదు అనేటట్లు మాట్లాడుతున్నాడు. దయచేసి మీరు అర్థం చేసుకొని ఇంకోసారి ఆ ప్రెస్ మీట్కి రావద్దండి. అదేవిధంగా మీరు దేవ ఎంత డూప్లికేట్ మాటలు మాట్లాడతాడంటే, లిటరలీ ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే రాసి పెట్టుకోండి, ఎప్పుడైనా కూడా ఒక లీడర్ అనేవాడు ఇతరులకి ఆదర్శవంతంగా ఉండాలి. చేసింది ఏమయ్యా నువ్వు? 70 మందిని ఇంటి దాకా తోలుకొని వస్తుంది, మా పిల్లల్ని అందరూ కొట్టేస్తుంది. ఎవరన్నా మర్చిపోతారేమో కానీ జనసేన పార్టీ రాసి పెట్టుకుంటుంది. శ్రీ నారా లోకేష్ గారు ఎలాగ రెడ్ బుక్ మార్చుకున్నారో రాసుకున్నారో ఆదోన్లోన అదే మీ వైసీపీ కార్యకర్తలు.
ముందుగా ఇక్కడ విచ్చేసి ఉండి మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులందరికీ ఆదోని జనసేన పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే 2 రోజుల నుంచి వైఎస్ఆర్సిపి గౌరవ అధ్యక్షుడు గౌరవనీయులు చంద్రకాంత్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది మా కూటమి ప్రభుత్వం మీద. ఏమని, వాళ్ళు వాళ్ళు ఇంకా ఇప్పుడు సెట్ కావడం లేదు, మిడ్ డే మీల్స్ గురించి వాళ్ళు కొట్లాటలు జరుగుతున్నాయి, స్టోర్ల గురించి కొట్లాటలు జరుగుతున్నాయి, కానీ వాళ్ళలో సమన్వయం చేయడం లేదని చెప్పేసి వాళ్ళు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది.
కూటమి ప్రభుత్వం అనేది మూడు పార్టీల కలయికతో విజయం సాధించింది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి వాళ్ళు. ఏ ఒక్క కార్యకర్త విస్మరించినా, ఏ ఒక్క నాయకుని విస్మరించినా అది కూటమి ప్రభుత్వం కాదు. ప్రభుత్వంలో అందరూ భాగస్వాములే. ప్రభుత్వం అనేది ఒక కుటుంబం. ఆ కుటుంబ వ్యవహారం మేము చూసుకుంటాం. ఎవరికి ఎలాంటి విలువ ఇవ్వాలా, ఎవరికి ఎలాంటి గౌరవం ఇవ్వాలని చెప్పేసి మేము చూసుకుంటాం. అది మా కుటుంబ సమస్య. ఆ కుటుంబ సమస్యలో మీరు ఇన్వాల్వ్ కాకూడదని చెప్పేసి మా మనవి. ఇంకోటి, సూపర్ 6 ఎప్పుడు మీరు అమలు చేస్తారు అని చెప్పేసి వాళ్ళు ఎంతో ఆతృత ఎదురు చూసుకుంటాము. మా ప్రభుత్వం వచ్చి కేవలం 3 నెలలు మాత్రమే అయింది సార్. మున్ముందు మా కార్యాచరణ ఎలా ఉండబోతుంది అనేది మా ఎమ్మెల్యే గారు మీ అందరికీ కూడా ఆదోని నియోజకవర్గ అభివృద్ధి చేసి చూపిస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాము. తర్వాత వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కౌన్సిలర్లు బీజేపీ గవర్నమెంట్లోకి వెళ్ళి, బీజేపీ పార్టీలోకి పార్థసారథి గారు తీసుకుపోయారు. వారు మా నాయకునికి మరకలు అంటించి వెళ్ళిపోయారని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు జరిగింది. ఆ మరకలు అంటించే విషయంలో మీ నాయకునికి తెలీదా? ఆ కిట్టు ఒక విషయంలో మీరు కౌన్సిలర్ గురించి మీరు కొంత మాట్లాడడం జరిగింది. ఆ కౌన్సిలర్ ఏదో మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మంచి చెడు మీరు చెప్పాల్సిన బాధ్యత ఒక గౌరవ అధ్యక్షునిగా మీకు బాధ్యత లేదా? మా గవర్నమెంట్లో, మా పార్టీలో ఏ పార్టీ అయినా సరే, టీడీపీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, మా పార్టీలోకి ఎవరు వస్తామన్నా కానీ మేము ఆహ్వానం చేస్తాం. బట్ ఏమంటే మా పార్టీ సిద్ధాంతాలు నచ్చి మా పార్టీలో ఎలా పనిచేయాలా అని చెప్పేసి మేము వాళ్ళకు సబ్జెక్ట్ వివరించిన తర్వాత వాళ్ళు ఓకే అనుకుంటేనే మా పార్టీలో వాళ్ళు వస్తారు. ఏ ఊరిని కూడా మేము బలవంత పెట్టే విషయం కూడా మేము ఏ పార్టీ కూడా లోబరుచుకొని బెదిరింపులు మీ మాదిరిగా చిన్న చిన్న కేసులు వాళ్ళ మీద పెట్టేసి మా పార్టీలోకి వస్తే కేసు కొట్టేస్తాము అని చెప్పేసి మేము ఎవరిని బెదిరించలేము. మా పార్టీ సిద్ధాంతాలు నచ్చో లేకుంటే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు నచ్చో వాళ్ళు మా పార్టీలోకి వస్తున్నారు. ఈ విషయాలు మీరు పరిగణలోకి తీసుకోవాలా? 3 నెలలు కూడా కావడం లేదు మా ప్రభుత్వం వచ్చేసి, అప్పుడే మీరంతా విమర్శలు చేస్తున్నారు. మా ప్రభుత్వము 6 నెలలు టైం ఇవ్వండి మా ప్రభుత్వానికి. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎవరిని కూడా ఒక మాట అనొద్దండి, 6 నెలలు కొత్త ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి టైం ఇవ్వండి, అప్పుడు కానీ వాళ్ళు పని చేయకపోతే ఆ సబ్జెక్ట్ వాళ్ళ ఎమ్మెల్యే దగ్గర దృష్టి తీసుకుపోయి మీ పని చేయకపోయారని చెప్పి చెప్తారు. ఇప్పుడు కూడా మేము ఆదోని ప్రజలందరికీ ఒకటే విన్నవించుకుంటున్నాము. ఆదోని నియోజకవర్గంలో కానీ పక్కన గ్రామంలో.
ఆ సమస్య అనేది మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చి ప్రాబ్లం సాల్వ్ చేస్తాం. మా ప్రభుత్వంలో ఎటువంటి కబ్జాలు ఉండవు, ఎటువంటి మోసాలు ఉండవు, ఎటువంటి బెదిరింపులు ఉండవు, ఎటువంటి కేసులు ఉండవు. స్వచ్ఛమైన పాలన కూటమి ప్రభుత్వం అందిస్తుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకొక విషయం చంద్రకాంత్ రెడ్డి గారు అని చెప్పేసి అన్నారు. మా కౌన్సిలర్లు ఎవరైతే ఆ బీజేపీ గవర్నమెంట్లోకి వెళ్ళిపోయారో వాళ్ళు తర్వాత మళ్ళా మా దగ్గరికే వస్తారు, మళ్ళా మా చుట్టే తిరుగుతారు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఒకవేళ మా ప్రభుత్వము పనితీరు నచ్చి మా దగ్గర ఉంటే మా దగ్గర ఉంటారు వాళ్ళు. మా ప్రభుత్వం కూడా వాళ్ళని విసుగు చెందేసి మా ప్రభుత్వం కూడా సరిగ్గా పనిచేయకుంటే వాళ్ళ ఇష్టం అది. ఎవరు ఏ పార్టీలో కూడా స్వతంత్రం అది, ఎవరు ఎక్కడ బాగుందంటే వెళ్ళిపోతారు. కానీ మా ప్రభుత్వంలో ఉన్నంత వరకు ఏ నాయకుడు కూడా తప్పు చేయడానికి వీలు లేదు. మేము ఈరోజు చెప్తున్నాం, జనసేన పార్టీ తరఫున ఇక్కడ బీజేపీ పార్టీలో కావచ్చు, టీడీపీ పార్టీలో కావచ్చు, ఎవరైనా నాయకులు తప్పు చేస్తే జనసేన పార్టీ ఆ బాధ్యతను స్వీకరించి మా కూటమిలో ఉండే వ్యక్తులను కూడా మేము ప్రశ్నిస్తాం. ఖచ్చితంగా మా పవన్ కళ్యాణ్ అని చెప్పినాడు, ఏ పార్టీ వారైనా సరే తప్పు చేయకూడదు. తప్పు చేస్తే జనసేన పార్టీ ప్రతిపక్ష పాత్ర పోషించి ఆ తప్పును సరిదిద్దే క్రమంలో మేము.
అప్నా ప్రింటింగ్. మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్ పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.